హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే మహిళలకు గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. బీసీలకు స్వయం ఉపాధి పథకాలను ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే పలు పథకాల అమలుకు ప్రణాళికలు రూపొందించి అనుమతి కోసం సీఎంకు పంపించిన బీసీ సంక్షేమ శాఖ మొదటిగా రెండు స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. సుమారు ఎనభై వేల మంది బీసీ, ఈబీసీ మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే అన్ని మండల కేంద్రాల్లోనూ, నగరాల్లోనూ, పట్టణాల్లోనూ డిమాండ్ ఉన్న చోట జనరిక్ షాపులను నడిపించేందుకు యువతకు ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించింది. స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకునేందుకు ఓబీఎంఎస్ వెబ్సైట్ను సిద్ధం చేస్తున్నారు. మరోవైపు శిక్షణ ఇచ్చేందుకు సంస్థలను ఆహ్వానిస్తూ టెండర్లు పిలిచారు. ఒక్కో బీసీ, ఈబీసీ మహిళకు రోజుకు నాలుగు గంటల చొప్పున తొంభై రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఇందుకోసం మండల కేంద్రాల్లో శిక్షణ ఏర్పాట్లు చేయనున్నారు. శిక్షణ అనంతరం వారికి ఇరవై నాలుగు వేలు విలువ చేసే కుట్టు మిషన్లు అందించనున్నారు. ప్రస్తుతం జనరిక్ మందుల కొరత కొనసాగుతుంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా జనరిక్ మందుల షాపులు అందుబాటులో తేవాలని ప్రభుత్వం చూస్తుంది. ప్రతి మండల కేంద్రంలో ఒక జనరిక్ షాపును ఏర్పాటు చేయడం ద్వారా స్వయం ఉపాధి కల్పించవచ్చని భావిస్తున్నారు. D pharma, B pharmacy course certificate కలిగిన బీసీ, ఈబీసీ యువతను ప్రోత్సహించే దిశగా ప్రయత్నాలు ప్రారంభించారు. ఒక్కో షాపు అభివృద్ధి కోసం బీసీ సంక్షేమ ఆర్థిక సంస్థ ఎనిమిది లక్షలు అందించనుంది. అందులో నాలుగు లక్షలు సబ్సిడీగా ఇచ్చి మిగిలిన నాలుగు లక్షలు రుణంగా ఇప్పించాలని నిర్ణయించారు.